Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Karnataka రాష్ట్రంలోని ఉడిపి ప్రాంతానికి చెందినవాడు భాస్కర్ శెట్టి. భాస్కర్ శెట్టి ఒక బిజినెస్ మ్యాన్. భాస్కర్ శెట్టికి సూపర్ మార్కెట్ చైన్ బిజినెస్ ఉండేది. అలాగే ఉడిపిలో దుర్గా అని ఒక హోటల్ కూడా ఉండేది. భాస్కర్ శెట్టికి దుబాయ్లో కూడా సూపర్ మార్కెట్ బిజినెస్ ఉంది. ఈ బిజినెస్లో భాస్కర్ శెట్టి కొన్ని కోట్లు సంపాదించాడు. స్థిరాస్తులు, చరాస్తులు, పొలాలు, స్థలాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. తన బిజినెస్ పనుల నిమిత్తం భాస్కర్ శెట్టి ఎక్కువగా దుబాయ్లోనే ఉంటూ ఉండేవాడు. భాస్కర్ శెట్టికి ఒక భార్య, ఒక కొడుకు. భార్య పేరు రాజేశ్వరి, కొడుకు పేరు నవనీత్ శెట్టి. ఇక్కడ రెండు వేల పదిహేనవ సంవత్సరం వచ్చే వరకు భాస్కర్ రెడ్డి కాపురం హ్యాపీగా సజావుగా సాగిపోతూ ఉండేది. కానీ రెండు వేల పదిహేను సంవత్సరంలో భాస్కర్ శెట్టికి తన భార్య రాజేశ్వరి గురించి ఒక విషయం తెలిసింది. అదేంటంటే తన భార్య రాజేశ్వరి మరొక వ్యక్తితో తిరుగుతుంది, మరొక వ్యక్తితో సంబంధం పెట్టుకుందని. ఇది నిజమో కాదో తెలుసుకోవడం కోసం భాస్కర్ శెట్టి ఒక డిటెక్టివ్ని నియమించుకొని తన భార్య కదలికల మీద నిఘా పెట్టి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వమని చెప్పాడు. ఇక్కడ భాస్కర్ శెట్టి రాజేశ్వరిల కొడుకు నిర నవనీత్ శెట్టి తరచూ అనారోగ్యం పాలవుతూ ఉండేవాడు. రాజేశ్వరి ఎంతోమంది డాక్టర్లు చూపించింది కానీ ఫలితం లేకుండా పోయింది. అప్పుడు ఒక బంధువు ఎందుకైనా మంచిది, నీ కొడుకు జాతకాన్ని ఒక జ్యోతిష్యుడు చూపించు అని చెప్పడంతో రాజేశ్వరి నిరంజన్ భట్ అనే ఒక జ్యోతిష్యుడికి తన కొడుకు జాతకాన్ని చూపించింది. నిరంజన్ భట్ నవనీత్ శెట్టి జాతకం చూసి, నీ కొడుకు జాతకంలో దోషాలున్నాయి, అవి పోవాలంటే, ఆ దోష నివారణ జరగాలంటే యజ్ఞాలు, హోమాలు, పూజలు ఇవి చేయాలని చెప్పాడు. దానికి రాజేశ్వరి ఒప్పుకుంది. అప్పుడు నిరంజన్ భట్ అప్పుడప్పుడు రాజేశ్వరి ఇంటికొచ్చి పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, హోమాలు ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో రాజేశ్వరికి నిరంజన్కి భట్ మధ్య ప్రేమ ఏర్పడింది. ఆ ప్రేమ కాస్త శారీరక సంబంధానికి దారితీసింది. రాజేశ్వరి నిరంజన్ భట్కి కాస్ట్లీ గిఫ్ట్లు అవి ఇచ్చేది, కారు కొనిచ్చింది, అలాగే ఊరి చివరిలో ఒక ఇల్లు కూడా కొనిచ్చింది. అదే ఇంట్లో నిరంజన్ భట్ యజ్ఞాలు, హోమాలు అవి చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే నిరంజన్ భట్ ఒక జ్యోతిష్యుడు, ఎంతోమంది కస్టమర్లు ఉంటారు కాబట్టి తన కస్టమర్ల కోసం రాజేశ్వరి కొనిచ్చిన ఇంటిలోనే యజ్ఞాలు, హోమాలు అవి నిర్వహిస్తూ ఉండేవాడు. ఇక్కడ రాజేశ్వరి కాళికామాత భక్తురాలు. ఒకసారి రాజేశ్వరి తన కొడుకు నవనీత్ శెట్టిని అలాగే ప్రియుడైన నిరంజన్ భట్టిని ఇద్దరిని తీసుకుని కోల్కతా వెళ్ళింది. అక్కడ అమ్మవారిని దర్శించుకొని అట్నుంచటే ముంబైకి వెళ్ళారు. ముంబైలో తన కొడుకు నవనీత్ శెట్టిని బంధువుల ఇంట్లో ఉంచి రాజేశ్వరి నిరంజన్ భట్టితో కలిసి ఒక లాడ్జిలో ఉంది. ఇదంతా ఒక పక్క డిటెక్టివ్ గమనిస్తున్నాడు. ఎప్పటికప్పుడు ఫోటోలు అవి తీసి దుబాయ్లో ఉన్న భాస్కర్ శెట్టికి పంపించాడు. భాస్కర్ శెట్టికి ఇదంతా తెలిసి రెండు వేల పదహారు సంవత్సరంలో ఇండియా వచ్చాడు. వచ్చి తన భార్యని కలిసి జరిగిన విషయమంతా చెప్పి నిలదీశాడు. అప్పుడు రాజేశ్వరి, అబ్బెబ్బే అదేం లేదండి, మీరే నా భర్త, మీరే నా పతి, మీరే నా దైవం, అతడు ఒక జ్యోతిష్యుడు, మన కొడుక్కి బాగాలేదు కదా, అందుకనే జాతకం చూపించడం కోసం అతన్ని కలిశాను, పైగా నాకు స్కిన్ డిసీజ్ వచ్చింది, అందుకే అది చూస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు, అందుకే నాకు దగ్గరగా వచ్చి నా చేతిని నన్ను పట్టుకున్నాడని ఏవో కళ్ళబుల్లు కబుర్లు చెప్పింది తప్పించుకోవడానికి. కానీ భాస్కర్ శెట్టి అదేమీ నమ్మలేదు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు తలెత్తాయి. దాంతో భాస్కర్ శెట్టి తన భార్య రాజేశ్వరిని దూరంగా పెట్టాడు. ఇక్కడ రాజేశ్వరికి తన భర్తకి తన విషయమంతా తెలిసిపోయింది. తను నిరంజన్ భట్తో పెట్టుకున్న సంబంధం గురించి తెలిసిపోయింది. ఇప్పుడు రేపొద్దున తన భర్త ఆస్తిలో వాటా ఇవ్వకపోతే ఎలా? ఎందుకంటే రాజేశ్వరి ఇక్కడ ఖరీదైన విలాసవంతమైన జీవితానికి అలవాటు పడింది. ఇక్కడ కొడుకైన నవనీత్ భట్ కూడా తన తల్లి నిరంజన్ భట్తో సంబంధం పెట్టుకున్న విషయం తెలుసు. ఈ విషయం తన తండ్రికి తెలిసింది. తన తల్లిని ఇంటి నుంచి వెళ్ళగొట్టేస్తే, ఆస్తిలో వాటా ఇవ్వకపోతే తన గతేం కాను? ఇక్కడ తల్లి కొడుకులు ఇద్దరూ ఖరీదైన విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డారు. రేపొద్దున ఆస్తిలో వాటా రాకపోతే తమ గతేం కాను, రోడ్డు మీద పడతాం, అప్పుడు ఎలా అని ఆలోచించి తల్లి కొడుకులు జ్యోతిష్యుడైన నిరంజన్ భట్తో కలిసి ప్లాన్ వేశారు. అదేంటంటే భాస్కర్ శెట్టిని హత్య చేయాలి, లేపేయాలని. మరి హత్య చేయాలంటే ఎలా చేయాలి? విషం ఇచ్చి చంపేద్దాం అనుకున్నారు. కానీ రేపొద్దున పోస్ట్ మార్టంలో విషయం బయటపడితే పోనీ ఏదైనా డ్రమ్ములు కానీ నీళ్ల సంపులు కానీ ముంచి చంపేద్దాం అనుకున్నారు. అబ్బే అది బాగలేదు, సరే తుపాకీతో కాల్చి చంపేద్దామని నిరంజన్ భట్, నవనీత్ శెట్టి ఇద్దరు బ్లాక్ మార్కెట్లో గన్ను కోసం, కొండం కోసం వెతికారు. కానీ దొరకలేదు. కానీ వీళ్ల ప్రయత్నాలు, ప్లాన్స్ మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో భాస్కర్ శెట్టి జూలై ఇరవై ఐదవ తారీఖు ఒక లాయర్ని పిలిపించి వీలునామా రాశాడు. ఆ వీలునామాలో ఒకవేళ తను చనిపోతే తన ఆస్తి మొత్తం తన తల్లైన గులాబీ శెట్టికే చెందాలి. ఒకవేళ తనకంటే ముందు తన తల్లి చనిపోతే తన తదనంతరం తన ఆస్తి మొత్తం తన ముగ్గురు అక్క చెల్లెలకి పది శాతం చొప్పున, అంటే ముగ్గురు అక్క చెల్లెలకి పది పది శాతం చొప్పున ముప్పై శాతం, మిగిలిన డెబ్బై శాతం తన ముగ్గురు అన్నదమ్ములకి చెందేలా రాశాడు. ఈ ఆస్తి మొత్తంలో సూపర్ మార్కెట్ చైన్లు, అలాగే హోటల్ బిజినెస్, అలాగే స్థిరాస్తులు, చరాస్తులు, ఇంకా వేరే లోన్లు కావచ్చు, ఇంకా బ్యాంక్ బ్యాలెన్సు, ఇవన్నీ కలిపి కొన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ తన భార్య అయిన రాజేశ్వరికి కానీ తన కొడుకు నవనీతి భట్టికి కానీ తన ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వడానికి వీల్లేదని ఆ వీలునామాలో రాశాడు. ఈ విషయం రాజేశ్వరికి తెలిసింది, కొడుకు నవనీత్ శెట్టికి తెలిసింది. వీళ్ళిద్దరూ కోపంతో పగతో ఉడికిపోయారు, రగిలిపోయారు. అదేంటి, తన భర్త ఆస్తిలో ఒక్క చిల్లివగా కూడా తన పేరు రాయలేదా? అలాగే తన కొడుకైన నవనీత్ శెట్టి కూడా ఏమీ రాయకుండా చేశాడా? ఇలా చేస్తే రేపొద్దున తమ గతేం కాను? అంటే ఇప్పుడు ఏం చేయాలి? ఈ వీలునామా అమలు కాకముందే తన భర్త అయిన భాస్కర్ శెట్టిని లేపేయాలి.
వీళ్ళు ముగ్గురు కలిసి, రాజేశ్వరి, నవనీత్ శెట్టి, నిరంజన్ భట్ ముగ్గురు కలిసి అతని కోసం వేచి చూస్తున్నారు. ఈ క్రమంలో జూలై ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల పదహారవ సంవత్సరంలో భాస్కర్ శెట్టి తన దుర్గా హోటల్ బిజినెస్ పనులు అవన్నీ చూసుకుని మధ్యాహ్నం టైంలో లంచ్ చేద్దామని ఇంటికి వచ్చాడు. వాష్రూమ్లోకి వెళ్ళాడు, ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చాడు. అప్పటికే రాజేశ్వరి, నవనీత్ శెట్టి, నిరంజన్ భట్ ముగ్గురు ఆ ఇంట్లోనే మాటు వేస్తున్నారు. ఎప్పుడైతే భాస్కర్ శెట్టి బాత్రూంలో నుంచి బయటకు వచ్చాడో నిరంజన్ భట్ కొడుకు నవనీత్ శెట్టి ఇద్దరు చేతిలో పెప్పర్ స్ప్రేతో భాస్కర్ శెట్టి ముఖం మీద కొట్టారు. భాస్కర్ శెట్టి కళ్ళు మండుతున్నాయి. కళ్ళు తుడుచుకోవడానికి చేతులు కళ్ళకి కళ్ళ దగ్గర పెట్టుకునేసరికి వెనక నుంచి వచ్చిన రాజేశ్వరి చేతిలో బలమైన ఇనపరాడ్తో తన భర్త తల వెనకాల బలంగా కొట్టింది. దాంతో భాస్కర్ శెట్టి కింద పడిపోయాడు. అప్పుడు నిరంజన్ భట్, నవనీత్ శెట్టి ఇద్దరు భాస్కర్ శెట్టి మీద కూర్చుని నోరు తెరిచి బలవంతంగా తమ దగ్గరున్న విషాన్ని నోట్లో పోశారు. కొద్దిసేపు అయిన తర్వాత భాస్కర్ రెడ్డి శెట్టి చనిపోలేదేమోనన్న అనుమానంతో మళ్ళీ నోరు తెరిచి మిగిలిపోయిన విషయాన్ని కూడా నోట్లో వేశారు. ఆ తర్వాత భాస్కర్ శెట్టి చనిపోయాడని నిర్ధారించుకొని డెడ్ బాడీని బయటకు తీసుకొచ్చి కారు డిక్కీలో పెట్టి ముగ్గురు కలిసి ఊరి చివరిలో ఉన్న నిరంజన్ భట్ ఇంట్లోకి తీసుకెళ్లారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నిరంజన్ భట్ ఒక పెద్ద హోమగుండాన్ని తయారు చేశాడు. ఆ హోమగుండంలో కట్టెలు వేశాడు. ఆ తర్వాత నెయ్యి పోశాడు. ఆ తర్వాత మంట వెలిగించాడు. ఆ మంట ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. వేద మంత్రాలు చదువుతున్నాడు. శాస్త్రబద్ధంగా ధర్మబద్ధంగా వేద మంత్రోచ్చారణ అవి జరుగుతూ అవి చదువుతూ ఆ మండుతున్న అగ్ని కీలల్లోకి భాస్కర్ శెట్టి డెడ్ బాడీని ఆ హోమగుండంలో పడేశాడు. ఆ హోమగుండంలో పడిన భాస్కర్ శెట్టి డెడ్ బాడీ తగలబడిపోతుంది. ఇక్కడ నిరంజన్ భట్ లిటరల్లీ చేతిలో గంట మోగిస్తూ వేద మంత్రాలు చదువుతున్నాడు. ఒక యజ్ఞాలు హోమాలు చేసినప్పుడు ఏవైతే మంత్రోచ్చారణ చేస్తారో అదేవిధంగా మంత్రోచ్చారణ చేస్తూ ఆ హోమగుండంలో భాస్కర్ శెట్టి డెడ్ బాడీ తగలబడిపోతుంటే అదేవిధంగా యజ్ఞం చేశాడు, హోమం చేశాడు. భాస్కర్ శెట్టి డెడ్ బాడీ అందులో తగలబడిపోతుంది. అప్పుడే అక్కడికి రాజేశ్వరి కారు డ్రైవర్ వచ్చాడు. అతనికి లోపల నుంచి దుర్వాసన వస్తునేసరికి అనుమానం వచ్చి రాజేశ్వరి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మగారు ఏదో లోపల నుంచి దుర్వాసన వస్తుంది అనేసరికి రాజేశ్వరి కంగారు పడిపోయి, అబ్బే ఏం లేదురా, నవనీత్ శెట్టి కోసం యాగం చేస్తున్నాం కదా, జంతు బలులు కావాల్సి వచ్చి నాలుగైదు కోళ్ళని యజ్ఞగుండంలో వేసాం, అదే వాసన వస్తుంది అని మొత్తానికి ఏదో సర్ది చెప్పి కారు డ్రైవర్ని అక్కడి నుంచి పంపేసింది. ఆ తర్వాత ముగ్గురు హోమగుండంలోకి దిగి కాలిపోయిన తర్వాత భాస్కర్ శెట్టికి సంబంధించిన ఎముకలు, పుర్రె ఇవన్నీ ఏరి సంచిలో పెట్టుకుంటున్న సమయంలో మళ్ళీ కారు డ్రైవర్ వచ్చాడు. వచ్చి ఈ ముగ్గురు చేస్తున్న పనికి తాను కూడా సహాయం చేద్దామన్న ఉద్దేశంతో అతను కూడా హోమగుండంలో దిగేసరికి రాజేశ్వరి కంగారు పడి, అబ్బే నువ్వు వద్దురా, నువ్వు వెళ్ళిపో అంటే, భలేవారమ్మ గారు మీకు సాయం చేయడానికే కదా నేను ఉన్నది అని అతను కూడా ఏరుతూ ఉండేసరికి ఎముకలు పుర్రే కనిపించేసరికి భయపడిపోయాడు. అమ్మగారు ఏంటిది అనే అని అంటే రాజేశ్వరి, ఇది భాస్కర్ శెట్టికి సంబంధించిన ఎముకలు పుర్రెలు, భాస్కర్ శెట్టిని మేమే చంపేశాం, నువ్వు ఈ విషయం బయటికి చెప్పావంటే నీకు కూడా ఇదే గతి పడుతుంది, కాబట్టి జాగ్రత్తగా ఉండు అని బెదిరించి కొద్దిగా డబ్బాస చూపడంతో కారు డ్రైవర్ సైలెంట్ అయిపోయాడు. ఆ తర్వాత నలుగురు కలిసి భాస్కర్ శెట్టికి సంబంధించిన ఎముకలు పుర్రె ఇవన్నీ కలెక్ట్ చేసి ఒక సంచిలో వేసుకుని అక్కడికి దగ్గరలో ఉన్న కాలువ దగ్గరికి తీసుకెళ్లి ఆ కాలువలో కలిపేసి తిరిగి ఇంటికొచ్చి ప్రశాంతంగా నిద్రపోయారు. ఒక భార్య తన భర్తని చంపి ఇంటికొచ్చి ప్రశాంతంగా నిద్రపోయింది. ఒక కొడుకు తన తండ్రిని చంపి తన తల్లితో కలిసి వచ్చి ప్రశాంతంగా నిద్రపోయాడు. తెల్లారింది. మరుసటి రోజు భాస్కర్ శెట్టి తల్లి గులాబీ శెట్టికి తన కొడుకు దగ్గర నుంచి కాల్ రాకపోయేసరికి భాస్కర్ శెట్టి కాల్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది, కానీ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. అప్పుడు ఇంటికి కాల్ చేస్తే రాజేశ్వరి లిఫ్ట్ చేసింది. తన కొడుకు ఏమయ్యాడు అని అడిగేసరికి ఏమో నాకేం తెలుసు, మీ కొడుకు ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలియదని చెప్పేసరికి గులాబీ శెట్టికి అనుమానం వచ్చింది. ఇక్కడ గులాబీ శెట్టికి తన కోడలు గురించిన విషయాలన్నీ తెలుసు. తన కోడలు నిరంజన్ భట్తో సంబంధం జరుపుతున్న సంగతి, తన కొడుక్కి కోడలికి పడట్లేదన్న సంగతి గులాబీ శెట్టికి తెలుసు. దాంతో తన కొడుకు మాయం అయిపోవడం వెనుక తన కోడలు మనవడు హస్తం ఉందని అనుమానించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్లో జరిగిందంతా చెప్పింది. చెప్పి పోలీసులకి తన కోడలు నిరంజన్ భట్తో సంబంధం జరుపుతుంది అన్న విషయం కూడా చెప్పింది. అప్పుడు పోలీసులు రాజేశ్వరిని, నవనీత్ ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తే వాళ్ళు తమకేమీ తెలియదని చెప్పారు. అప్పుడు నిరంజన్ భట్ని అదుపులోకి తీసుకున్నారు. నిరంజన్ భట్ ఒక జ్యోతిష్యుడు, పండితుడు. అంతకుముందు అతనికి ఎటువంటి క్రైమ్ చరిత్ర లేదు. దాంతో పోలీసులు చూసేసరికి సగం ప్రాణం పైదే వెళ్ళిపోయాయి. పోలీసులు గద్దించి అడిగేసరికి ఉచ్చపోసుకుంటూ జరిగిన నిజమంతా చెప్పేశాడు. ఈ చెబుతున్న క్రమంలో నిజ నిరంజన్ భట్ భయంతో ఎక్కడ జైలుకు వెళ్లాల్సి వస్తుందనన్న భయంతో తన చేతుకున్న ఉంగరాన్ని మింగేశాడు. కానీ పోలీసులు సకాలంలో హాస్పిటల్కి తీసుకెళ్లడంతో నిరంజన్ భట్ ప్రాణాలు బతికి బయటపడ్డాడు. ఆ తర్వాత నిరంజన్ భట్ ఇచ్చిన సమాచారంతో పోలీసులు రాజేశ్వరిని, నవనీత్ ఇద్దరిని మళ్ళీ అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ప్రశ్నించేసరికి వారు చేసిన నేరాన్ని ఒప్పుకున్నారు. పోలీసులు ముగ్గురు మీద కేసు నమోదు చేసి జైలుకు పంపించారు. లోయర్ కోర్టులో కేసు నాలుగు సంవత్సరాల పాటు నడిచింది. చివరికి రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో లోయర్ కోర్టు ఈ ముగ్గురికి లైఫ్ ఇంప్రెస్మెంట్ పనిష్మెంట్ ఇచ్చింది. జీవిత ఖైదు, జీవితాంతం జైల్లోనే ఉండాలి. ఇక్కడ కారు డ్రైవర్ హత్య చేయనప్పటికీ సాక్ష్యాలు తారుమారు చేయడంలో సహకరించాడు కాబట్టి కారు డ్రైవర్ని వదిలిపెట్టేశారు. ఈ ముగ్గురు లోయర్ కోర్టు ఇచ్చిన తీర్పుని హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. ప్రస్తుతం కేసు హైకోర్టులో నడుస్తుంది, ఇంకా తీర్పు రాలేదు.
రానున్న కాలంలో హైకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఒకవేళ వీళ్ళకి వేసిన శిక్షని తగ్గించి ఒకవేళ ఫ్యూచర్లో వీళ్ళు జైలు నుంచి బయటకు వచ్చినా కూడా ఖరీదైన జీవితం గడపడానికి, విలాసవంతమైన జీవితం గడపడానికి ఆస్తులు లేవు, పాస్తులు లేవు. ఎందుకంటే భాస్కర్ శెట్టి చనిపోయిన తర్వాత ఆస్తుపాస్తులన్నీ అతని చెల్లెళ్ళు అన్నదమ్ముల పరమైపోయాయి. ఇప్పుడు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములే భాస్కర్ శెట్టికి సంబంధించిన ఆస్తులన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వాళ్ళే ఆ బిజినెస్ అన్ని రన్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఒక భార్య అత్యాశకు పోయి తన భర్తని హత్య చేసి జల్సాగా జీవించాలనుకుంది. కానీ చివరికి కటకటాల పాలైంది. ఇక్కడ కొడుకు కూడా తల్లితో కలిసి తన తండ్రిని హత్య చేసి ఆస్తిపాస్తుల్ని కైవసం చేసుకోవాలనుకున్నాడు. చివరికి జైలు పాలయ్యాడు. ఇక్కడ ఒక జ్యోతిష్కుడు వాడి పనేదో వాడు చేసుకోకుండా ఒక పెళ్ళైన మహిళ మోజులో పడి చివరికి కటకటాల పాలయ్యాడు. కాబట్టి ఇటువంటి సంబంధాలకి పోతే, అత్యాశకు పోతే ఇటువంటి అనర్థాలే జరుగుతాయని చెబుతూ మరో క్రైమ్ స్టోరీతో, మజమో నిజమైన కథతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.